Hello hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఇవి వచ్చేసి కాక్షీర్ అంటారు అరబీలో. ఇవి వచ్చేసి సేమ్ మన సబ్జా గింజలు ఉన్నాయి కదా, సేమ్ అలాగే ఉంటాయి. సన్న గింజలు, సబ్జా గింజల్లో లావుటి ఉంటాయి. ఇవి ఇంకో రకం తుక్కుం షర్బతి కూడా అంటారు. సేమ్ సబ్జా గింజల్లాగే ఉంటాయి. ఈ కాక్సీర్ అనేటి ఎందుకు మంచివంటే, ఇవి మనకు పొట్ట నొప్పిగా ఉన్న, పొట్ట ఉబ్బరంగా ఉన్న, గ్యా గ్యాస్ ఉన్నా కూడా ఈ జ్యూస్ చేసుకొని తాగుతారు, షర్బత్ లాగా చేసుకొని తాగుతారు. దీంట్లో ఏం వేయరండి. ఇవి ఈ గింజలు కొద్దిగా షుగరు, రోజ్ వాటర్ వేస్తారు అంతే, ఇంకేం వేయరు. ఇది మంచిదంట, మా మేడం చెప్పింది. నేను వీడియో చేయాలని చేస్తున్నాను. హాయ్ అండి, చూడండి, వీటిని గాలించుకొని దీంట్లో వేసుకోవాలి. గాలించుకొని దీంట్లో వేసుకొని కొద్దిగా షుగర్, ఒక రోజ్ వాటర్ వేయాలి అంతే. ఫుల్గా నీళ్ళు పెట్టి నీళ్ళు పట్టేసి దీని నిండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు. చూడండి, ఇలా కలుపుకొని పెట్టుకున్నాను. నేను కొద్దిగా తాగి తాగి చూపిస్తాను. చా మంచిదండి, చాలా బాగుంటుంది. కడుపులో చాలా చల్లగా ఉంటుందండి, మంచిదంట, చాలా మంచిదంట. వీటిని కాక్సీర్ అంటారు. Thank you for watching.